వారే వా, CWC Delhi పెద్ద లీడర్ చల్లా వంశీచంద్ రెడ్డి సార్ టైం చెప్పిండంటే చాలు, టైం అంటే టైమే పో. అవును మళ్ళా సార్ గట్ల టైం పాటించడానికి చిన్న వయసులోనే హస్తం పార్టీలో ఢిల్లీ పెద్ద లీడర్ అయిండు. ఇగో సార్ చేస్తున్న పాలమూరు న్యాయ యాత్ర మొన్న మక్తల్ నియోజకవర్గంలో కంప్లీట్ చేసుకొని ఇయాల్టి సంది నారాయణపేట నియోజకవర్గంలో షురు చేసిండు. అయితే ఇయాల ధన్వాడ మండలంలోని గున్ముక్ల గ్రామంలో యాత్ర షురు చేయని కంటే పొద్దు పొద్దునే 6:30 గొట్టంగా చాలు చేయాలని టైం పెట్టుకొని టైం కంటే 30 నిమిషాల ముందు వచ్చి దేవుని గుళ్ళో పూజలను చేసి నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డితో పాటు వందల మంది కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి నడక యాత్రను షురు చేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తడవే రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధిని మందికల్లా వివరించుకుంటా రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్ల గిన్నే ఇంకో క్యాప్ హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపేయాలంటే మందిని కోరుతుండు వంశన్న. గున్ముక్లనే కాకుండా ఎన్మన్పల్లి, కంసన్పల్లి మీద బువ్వ టైం వరుసకు ధన్వాడ మండల కేంద్రం కోతాడు. అయితే సార్ చెప్పిన టైంకు గున్ముక్ల గ్రామానికి వచ్చినందిచ్చానికి కార్యకర్తలు అందరూ ఆనందం పడి వంశీ సార్ది టైం అంటే టైం అయిపో, ఇట్లాంటి వాళ్ళని మంది గుండెలు పెట్టుకొని చూసుకుంటారు. గందుకే రేపు వచ్చే ఎన్నికల్లో వంశీ సార్ భారీ మెజార్టీతోన ఎంపీగా గెలవడం పక్కా అని వంశీ సార్ టైం టేబుల్ చూసిన హస్తం పార్టీ నాయకులు అనుకుంటుండ్రి. ఈ కార్యంలో హస్తం పార్టీ పెద్ద లీడర్లు కుంభం శివకుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిలతో పాటు ఊరూర్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు.